కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు గెలవడానికి ఒక ముఖ్య కారణం శివుడు అర్జునుడికి ఇచ్చిన pasupatastram. కానీ ఆ pasupatastram కోసమే శివుడు మరియు అర్జునుడి మధ్య యుద్ధం జరిగిందని మీకు తెలుసా? పాండవులు వనవాసానికి వెళ్ళిన తర్వాత అర్జునుడు గొప్ప విలుకాడు కావడానికి, దైవిక ఆయుధాలను పొందడం కోసం హిమాలయాల్లో శివుని గురించి తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అతని తపస్సుకు సంతోషించిన శివుడు అతన్ని పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు. దీంతో శివుడు అర్జునుడిని పరీక్షించడానికి ఒక వేటగాడు రూపంలో అర్జునుడి దగ్గరకు వచ్చి ఒక అడవి పందిని పంపుతాడు. అర్జునుడు, వేటగాడు ఇద్దరూ ఒకేసారి ఆ అడవి పందిపై బాణాలు వేసి చంపేస్తారు. కానీ ఆ పంది శరీరంలో ఒక్క బాణమే ఉంటుంది. తన బాణమే పందిని చంపిందంటూ శివుడు మరియు అర్జునుడి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. అర్జునుడి బాణాలు అయిపోతాయి. ఎంత పోరాడినా శివుడిని ఏం చేయలేకపోతున్న అర్జునుడు తీవ్ర కోపంతో తన గట్టిపడిన కత్తిని తీసుకొని భగవంతుని తలపై నరుకుతాడు. ఆశ్చర్యకరంగా అది కూడా ముక్కలుగా విరిగిపోతుంది. అయినా సరే చెట్లు, రాళ్ళు, బండరాలతో పోరాడతాడు. కానీ శివుడితో జరిగిన పోరాటంలో తీవ్రంగా గాయపడతాడు. యుద్ధంలో ఓడిపోతాడు. చాలా నొప్పితోనే బాధపడుతూ మట్టితో శివలింగాన్ని తయారు చేసి మహాదేవుని ప్రార్థించడం ప్రారంభిస్తాడు. అతని భక్తి, అంకిత భావానికి సంతోషించిన శివుడు అతనికి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆయుధమైన పాశుపతాస్త్రాన్ని ఇస్తాడు. అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధిస్తాడని శివుడు కూడా అప్పుడే ఈయన ఆశీర్వదిస్తాడు. ఇలాంటి ఇంకా mahabharatam videos కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.